హలో అండి, welcome back to our channel Cherry Darling. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. సో ఈరోజు వచ్చేసి మనకు ఆఫర్ అనేది పెడుతున్నాను అనమాట. ఈ వ్లాగ్లో పూర్తిగా మనకి ఆఫర్ శారీస్ పెడుతున్నాను. అది ఎందుకంటే అప్పుడు జనవరి వస్తుంది కదా, సో జనవరికి ఆఫర్ శారీస్ అయితే పెడుతున్నాను అనమాట. సో చూడండి, కుప్పాడం పట్టు శారీస్. నేను మళ్ళీ మళ్ళీ కాస్ట్ మెన్షన్ చేయనండి, ఒకసారి మెన్షన్ చేస్తాను. బాగా విని మీరు కావాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసేసుకోండి, ఓకేనా? ఇదేనండి, ఓకేనా? మనకి ఓన్లీ సెవెన్ డబల్ నైన్ అండి. థౌజండ్ ఫిఫ్టీకి అమ్మిన శారీస్ నాకు వెళ్ళిపోక కాదు, నేను ఓన్లీ ఆఫర్ జనవరికి కూడా చాలా మంది అడుగుతున్నారు, అక్క లైవ్లో మాకు ఆఫర్ ఇవ్వండి, లైవ్లో మాకు గివ్ అవే ఇవ్వండి. ఇవి నేర్చుకున్నారమ్మా ఇప్పుడు అందరూ. సో వాళ్ళందరి కోసము ఆఫర్ అయితే పెడుతున్నాను అనమాట. సెవెన్ డబల్ నైన్, ఏడు వందల తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్. నేను ఇది కుప్పడం పట్టు శారీస్ ఆల్రెడీ ఎంత అమ్మానో మీరే నా ఛానల్లో సెలెక్ట్ చూడండి ఒకసారి, ఓకేనా? Just only seven double nine free shipping Kuppadam sarees. So చూడండి, ఎక్సలెంట్గా ఉన్నాయి శారీస్ అయితే. రెడ్ అండ్ గ్రీన్ కలర్లో సెవెన్ డబల్ నైన్. ఈ కుప్పడం శారీస్ ఏవైనా సరే సెవెన్ డబల్ నైన్, ఏడు వందల తొంభై తొమ్మిది. కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇంత మంచి ఆఫర్కి ఇంత ఇంత మంచి శారీస్ అస్సలు మీకు ఎక్కడ దొరకవు నిజంగా. Seven double nine బాగా కనబడుతుంది నీట్గా. ఇదిగోండి seven double nine, orange and maroon combination. కావాలనుకున్న వాళ్ళు త్వర త్వరగా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఇది ఆఫర్ మనకి. పోరాయి నుంచి most beautiful sari,
Wow.
green and maroon combination, smooth పట్టు అనమాట, స్మూత్ పట్టు, ఎక్సలెంట్గా ఉంది. సెవెన్ డబల్ నైన్ అండి, seven double nine free shipping. నేను ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా కొరియర్ చేస్తానండి. పక్కకు తీరమను. ఇది royal blue with maroon combination, చాలా బాగుంది. Seven double nine free shipping. కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకొని నాకు వాట్సాప్ వాట్సాప్కి మెసేజ్ చేయండి. ఇది సింగిల్ కలర్ అనమాట, సెవెన్ డబల్ నైన్. చాలా అంటే చాలా ఎక్సలెంట్గా ఉన్నాయి శారీస్ మాత్రం, సూపర్గా ఉన్నాయి. అస్సలు ఈ ఆఫర్ మిస్ చేసుకోవద్దండి, ఓకేనా? మనకి రేపు మళ్ళీ కొత్త కలెక్షన్ ఉంటుంది. మళ్ళీ కొత్త కలెక్షన్లో ఇలాంటి ఆఫర్స్ అనేది మనకు రావన్నమాట. ఎందుకంటే అవి మంచి మంచి కలెక్షన్స్, ఇవి కూడా మంచి కలెక్షన్స్. బట్ ఏంటంటే సంక్రాంతి సారీ జనవరి వస్తుంది కాబట్టి నేను ఆఫర్ పెట్టాను, ఓకేనా?
ఈ శారీ వచ్చేసి మనకి four fifty free shipping offer కదా, ఫోర్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్. కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి, ఒక స్క్రీన్ షాట్ తీసేసుకోండి, ఫోర్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్. ఇది రే ఇది ఫోర్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్. కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి, ఆఫర్ ప్రైస్ అనమాట. సింగిల్ పీస్ మాత్రమే ఉంది. ఇప్పుడు నేను చెప్తున్నాను కదా, ఇవన్నీ ఆఫర్ ప్రైస్, ఓకేనా. ఇదిగోండి, ఇది వచ్చేసి రమా కలర్, ఓకేనా. ఫోర్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. ఏ శారీ తీసుకున్నా ఇందులో టూ పీసెస్ ఉన్నాయి, ఫోర్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అనమాట.
స్టిక్కర్ ఇమ్మనండి.
ఇవ్వద్దులే స్టిక్కర్. ఈ శారీస్ వచ్చేసి చూడండి, most trendy saris, most trendy saris అనమాట. లెవెన్ హండ్రెడ్ అండి, పదకొండు వందలు ఫ్రీ షిప్పింగ్, పదకొండు వందలు ఫ్రీ షిప్పింగ్. ఇవి ఎందుకు అట్లా తిరుగుతున్నావు, ఎందుకు అట్లా తిరుగుతున్నావు?
ఆడుకోండి.
కొవ్వా? నేను ఫోర్టీన్ ఫిఫ్టీ అమ్మానండి. ఇప్పుడు జస్ట్ ఆఫర్ కింద నేను పదకొండు వందలు అండి, పదకొండు వందలు ఫ్రీ షిప్పింగ్ పెట్టాను. కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. అందులో ఈ కలర్ కూడా అండి, పింక్ అండ్ మనకి
Blue.
Pink and royal blue అనమాట. లెవెన్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్ అండి. కావాలనుకున్న వాళ్ళు సరే ఎవరైనా సరే స్క్రీన్ షాట్ తీసుకొని నాకు వాట్సాప్కి మెసేజ్ చేయండి, ఓకేనా. ఇంకా ఇది వచ్చేసి మనకి గ్రీన్, ఓకేనా, green eleven hundred free shipping all over India. నేను ఎక్కడికైనా కొరియర్ చేస్తానండి. శారీస్ అయితే చాలా బాగున్నాయి. కావాలనుకున్న వాళ్ళు త్వర త్వరగా తీసేసుకోండి, ఓకేనా. బాయ్.
బాయ్.